ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మార్కాపురంలో గుప్త నిధుల ముఠా గుట్టురట్టు. పురాతన మిల్లుల్లో గుప్త నిధుల కోసం పూజలు చేసి పెద్ద గుంటను త్రవ్వి సొరంగం వేసిన దుండగలు. పొదిలోని కిరాణా దుకాణంలో భారీ చోరీ. నగదు, విలువైన వస్తువులు అపహరించిన దొంగలు. బాధితుల ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి ప్రకాశం పోలీసులు. దొనకొండ ఎంపీడీఓ కార్యాలయంలో 3 రోజుల పాటు సాగిన ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లకు రిఫ్రెషర్ శిక్షణ తరగతులు. వైభవంగా పోలేరమ్మ, అంకాలమ్మ ప్రోతురాజుల నూతన విగ్రహ ప్రతిష్ఠ. ఆలయ అర్చకులు కట్టా సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో హోమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో సంచలనం కలిగించిన చల్లా నరేంద్రబాబు అనుమానాస్పద మృతిని పొదిలి పోలీసులు అత్యంత వేగంగా ఛేదించారు. కట్టుకున్న భార్య భర్తను అత్యంత క్రూరంగా ప్రియుడితో కలిసి మరొక నలుగురు కిరాయి హంతకులతో చంపిందని జిల్లా ఎస్పీ దామోదర్ ఒంగోలులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కేసును స్వల్ప వ్యవధిలోనే ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన Podili CI Mallikarjunarao, Podili SI G Kotaiah, Tarlupadu head constable Srinivasulu, Podili కానిస్టేబుళ్లు కోటేశ్వరరావు, గౌతమ్ కుమార్, రమేష్ బాబు, వీరరాజులను ప్రకాశం జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలను అందజేశారు.
వెంకట నరేంద్ర బాబు అని పిఎఫ్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తారు. ఆయనకి ఒక 7 years back marriage అయింది. ఒక బాబు, పాప, 5 years బాబు, 3 years baby ఉన్న అమ్మాయి ఉన్నారు. ఇతను పొదిల్లో నివాసం ఉంటున్నారు. ఎదురింట్లో రీసెంట్గా ఒక 8 months back Sasikumar అనే ఒక వ్యక్తి రెంట్కి రావడం జరిగింది. ఈ యొక్క నరేంద్ర బాబు యొక్క వైఫ్ లక్ష్మీప్రియకి వాళ్ళకి ఆ శశికుమార్ అనే వ్యక్తికి పరిచయం ఏర్పడడం, ఆ పరిచయం ఇల్లీగల్ కాంటాక్ట్గా మారడం జరిగింది. సో ఇందులో భాగంగా నరేంద్ర చనిపోయినటువంటి ఈ యొక్క నరేంద్ర బాబు ఐడెంటిఫై చేసి ఈ యొక్క శశికుమార్ని అలాగే వైఫ్ని కూడా దండించడం జరిగింది. ఒకసారి కొట్టడం కూడా జరిగింది ఇద్దరిని.
ఆ సందర్భంగా పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యారు. సరే ఇంకొకసారి తప్పు చేయమని చెప్పి ఆ ఫోన్ కూడా అమ్మాయి దగ్గర ఉన్నటువంటి ఫోన్ కూడా తీసేసుకోవడం జరిగింది. చనిపోయినటువంటి నరేంద్ర కుమార్ భార్య దగ్గర ఫోన్ తీసేశారు. తర్వాత ఇతను మరలా వీళ్ళు మాట్లాడుకునే దానికి ఈ యొక్క శశికుమార్ అనే వ్యక్తి మరలా ఒక ఫోన్ ఈ అమ్మాయికి సీక్రెట్గా కొనివ్వడం జరిగింది. మళ్ళీ మాట్లాడుకునేవాళ్ళు. ఈ విషయం మళ్ళీ నరేంద్ర కుమార్ తెలిసి వీళ్ళు రెగ్యులర్గా గొడవలు పడుతూ ఉండేవాళ్ళు ఇంట్లో. సో ఒకరోజు నరేంద్ర కుమార్ సీరియస్ అయ్యి సందర్భంలో మీ ఇద్దరిని చంపేస్తాననేసి అతను కోపంలో అనడం జరిగింది. సో ఈ లక్ష్మీప్రియ దీన్ని సీరియస్గా తీసుకుంది, భార్య, అతని భార్య. ఇక భర్త ఏమన్నా చేస్తారు, ఇద్దరిని చంపేసే అవకాశం ఉందన్నటువంటి భావించి ఇక ఆమె శశికుమార్ ఆమెతో అక్రమ సంబంధం కలిగి ఉన్నటువంటి వ్యక్తితో ఇద్దరు కలిసి ప్లాన్ చేశారు. ఇతన్ని చంపేయాలా లేదంటే ఇద్దరిని చంపేస్తాడనే ఉద్దేశంతో ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారు నగలు కొన్ని ఇవ్వడం జరిగింది.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ శివారు ప్రాంతంలోని తర్లుపాడు రోడ్లో ఉన్న పురాతన మిల్లుల్లో గుప్త నిధుల కోసం పూజలు చేసి పెద్ద గుంటను త్రవ్వి సొరంగం చేసి వేసిన 10 మంది గుప్త నిధుల ముఠా సభ్యులు. రైస్ మిల్లు యాజమాని పెరుమాళ్ల కాశీరావుకు మరియు మరొక నలుగురికి ఇందులో భాగం ఉంది. రైస్ మిల్లులో గుప్త నిధులు ఉన్నవని భావించి పెరుమాళ్ల కాశీరావు మరియు మరొక పార్ట్నర్స్ వాకిచర్ల శ్రీమన్నారాయణ ఆధ్వర్యంలో గుప్త నిధుల కొరకు రైస్ మిల్లు నందు గుంతలు తీయడానికి దర్శి చుట్టూ పక్కల గ్రామాల నుండి 10 మందిని కూలీలను పిలిపించి రైస్ మిల్లు లోపల సుమారు 15 నుండి 20 అడుగుల లోతు వరకు గుంత తీశారు. వారం రోజుల నుండి 10 మంది గుప్త నిధుల ముఠా సభ్యులని మిల్లుల్లో పనిచేస్తున్నట్లుగా వ్యవహరించి పెద్ద గుంటను తవ్వి అక్కడ నుండి సొరంగ మార్గం త్రవ్వారు. సొరంగ మార్గంలో గుప్త నిధులు ఉన్నాయని స్వామీజీ చెప్పినట్లుగా ముఠా సభ్యులు తెలిపారు. స్థానికులకు అనుమానం రావడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. మిల్లు వద్దకు చేరుకున్న పోలీసులు పెద్ద గుంటను సొరంగ మార్గాన్ని చూసి అవాక్కయ్యారు. వెంటనే గుప్త నిధుల ముఠా 10 మంది సభ్యులను అరెస్ట్ చేసి మార్కాపురం రూరల్ పోలీస్ స్టేషన్ కు తరలించి విచారిస్తున్నారు. వారి వద్ద ఉన్న సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో స్వర్ణోత్సవ సంబరాలు భాగంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ మరియు ఉపాధ్యాయులు యూటీఎఫ్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గిద్దలూరు యూటీఎఫ్ అధ్యక్షుడు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ యూటీఎఫ్ యూనియన్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ స్వర్ణోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ సంబరాలలో గిద్దలూరు, కొమరోలు, రాచర్ల మండలాల ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ పాల్గొన్నట్లుగా తెలిపారు. ప్రకాశం జిల్లాకు చెందిన దివంగత దాసరి రామిరెడ్డి యూటీఎఫ్ యూనియన్ ని స్థాపించారని చెప్పారు. హక్కులను సాధించుకునేందుకు కలిసికట్టుగా యూనియన్ ఎన్నో పోరాటాలు చేసిందన్నారు. అందుకు గుర్తుగా దాసరి రామిరెడ్డికి నివాళులర్పించినట్లుగా తెలిపారు. డిసెంబర్లో కాకినాడలో జరిగే స్వర్ణోత్సవాల సంబరాలను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని గిద్దలూరు యూనియన్ అధ్యక్షుడు రామచంద్రారెడ్డి పిలుపునిచ్చారు.
మరి జిల్లా శాఖ పిలుపు మేరకు మరి గిద్దలూరు డివిజన్లో మరి ఫారెస్ట్ ఆఫీస్ పక్కన స్వర్ణోత్సవాల భాగంగా 1974లో స్థాపించబడినటువంటి యూట్యూబ్ సంఘానికి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 3 మండలాల తరఫున ఇక్కడ పతాకావిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో 3 మండలాల ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. మరి యూట్యూబ్ గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, ప్రత్యేకంగా మన జిల్లా గురించి చెప్పాలంటే, మరి కుటుంబ సంక్షేమ పథకం అనే ఒక పెద్ద మరి ప్రణాళికతోటి దాతూరి రామిరెడ్డి గారిని మేము అదే పనిగా గుర్తుపెట్టుకుంటూ ఆయన ప్రారంభించబడినటువంటి కుటుంబ సంక్షేమ పథకము ఏదైనా అనివార్య కారణాల వల్ల ఏ కుటుంబమైనా ఆ ఇంటి యజమాని చనిపోతే ఇమ్మీడియట్ గా ఈ రోజు 1,50,000 రూపాయలు వితిన్ 1 వీక్ లోపల మరి ఇచ్చేటువంటి సంఘం ఏకైక సంఘము యూట్యూబ్ అని గర్వంగా చెప్పగలుగుతున్నాం. మరి దాని సందర్భంగా రామిరెడ్డి గారు మరి ఇక్కడ పైన ఉన్నా సరే ఆయనను ప్రతి వారు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం నందు భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ముఖ్యంగా మహిళలు ఉదయాన్నే తలస్నానాలు ఆచరించి అమ్మవారికి దేవదేవుళ్లకు ప్రత్యేక పూజలు చేసి భక్తిని చాటుకున్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ రాజ్యలక్ష్మి వారికి వివిధ అన్ని రకముల పండ్లతో అలంకారం ఆలయ అర్చకులు అప్పనాచార్యులు వారి శిష్య బృందం రాజ్యలక్ష్మి అమ్మవారికి అత్యంత సుందరంగా అలంకరించారు. అమ్మవారి ఆలయంలో వేకువజామునే అమ్మవారికి ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ విశేష పూజలు నిర్వహించారు. శ్రావణం నెల రోజులు ప్రతిరోజు ప్రత్యేకమే. సోమవారం శివుడికి, మంగళవారం మంగళగౌరికి, శుక్రవారం వరలక్ష్మి అమ్మవారికి, శనివారం ఇంటి ఇలవేల్పు అయిన దేవుడికి పూజలు నిర్వహిస్తుంటారు. హిందూ సాంప్రదాయంలో శ్రావణ మాసం అత్యంత ప్రాముఖ్యత కలిగిన మాసంగా చెప్తారు. ఈ మాసంలో ఎక్కువగా నోములు, పూజలు, వ్రతాలు, ఉపవాసాలు చేస్తారు. పురాణాల ప్రకారం లోకాలను ఏలే మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణం. శ్రీ మహావిష్ణు ఈ 4 మాసాల ప్రజల శ్రేయస్సు కోరి పవళింపు సేవలో ఉన్నప్పుడు ఈ లోకాలను ఏలే బాధ్యత అమ్మవారికి అప్పగిస్తాడు. అందుకే ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం నిత్యం ప్రత్యేక పూజలు, ఉపవాసాలే. అమ్మవారికి విభిన్న నైవేద్యాలే. వర్షాలు అధికంగా కురిసే ఈ నెలలో వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు, రోగ నిరోధక శక్తి పెంచుకునేందుకు ఈ నెలలో దీక్షలు, ఉపవాసాలు చేస్తారు. ఉపవాస దీక్ష అంటే పూర్తిగా ఆహారాన్ని తీసుకోకుండా ఉండకూడదు. అల్పాహారాన్ని తీసుకుంటూ అమ్మవారి నామస్మరణతో ఉండాలి. సంవత్సరం అంతా ఉపవాసాలు చేయలేని వారు శ్రావణ మాసంలో ఉపవాసాలు ఉంటే ఆరోగ్యానికి కూడా మంచిదని ఈ మాసం మొత్తం దైవభక్తులకు అందరికీ పండుగ మాసమని అంటున్నారు. శ్రావణ మాసం వ్రతాల్లో భాగంగా రాజ్యలక్ష్మి అమ్మవారికి పల్లకిపై ఆలయంలో ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి గొల్లమార శ్రీనివాసారెడ్డి ఆలయ సిబ్బంది ప్రత్యేకంగా చేశారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం కేంద్రమైన తర్లుపాడు నుండి మార్కాపురం వెళ్లే ప్రధాన రహదారిలో గల తర్లుపాడులో రైల్వే గేటు ఈ నెల 12 నుండి 2 రోజుల పాటు మూసివేస్తున్నట్లుగా స్టేషన్ మాస్టర్ టీవీఎన్ ప్రసాద్ తెలిపారు. రైల్వే ట్రాక్ మరమ్మతుల కారణంగా వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతుందని, కాబట్టి రాకపోకలు సాగవు అని వాహనదారులు ఈ 2 రోజులు తుమ్మల చెరువు పరిధిలోని సూరేపల్లి రైల్వే గేటు నుండి వెళ్లగలరని Tarlupadu station master TVN Prasad తెలిపారు.
పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. బిట్వీన్ తర్లుపాడు మార్కాపురం స్టేషన్ల మధ్య ఉన్నటువంటి LC number 231 gate engineering పనుల కారణంగా తాత్కాలికంగా 2 రోజులు క్లోజ్ చేయడం అనేది 12/8/2024 నుంచి 13/8/2024 వరకు క్లోజ్ చేయడం అనేది. దయచేసి ప్రజలందరూ గమనించి దీనికి ప్రత్యామ్నాయంగా తుమ్మల చెరువు విలేజ్ ద్వారా ఉన్నటువంటి LC number 233 gate ద్వారా వెళ్ళమని కోరుచున్నాము. దయచేసి ప్రజలందరూ సహకరించవలెను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గంగంపల్లె గ్రామంలో 3 రోజుల అత్యంత వైభవంగా పోలేరమ్మ, అంకాలమ్మ, పోతురాజుల నూతన విగ్రహ ప్రతిష్ఠ వైభవంగా నిర్వహించడం జరిగింది. కట్టా సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో హోమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పోలేరమ్మ, అంకాలమ్మ, పోతురాజుల నూతన విగ్రహాలను గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవం నిర్వహించారు. పోలేరమ్మ, గంగమ్మ, పోతురాజుల నూతన విగ్రహాల ప్రతిష్ఠ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అనంతరం పురోహితులు వచ్చిన భక్తులకు మంగళ హారతి ఇవ్వడం జరిగింది. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, దాతల సహకారంతో 3 రోజులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గంగంపల్లె గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు గడిచినా సూపర్ 6 పథకాలు ఇంకా అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని కాంగ్రెస్ మాజీ రాజ్యసభ సభ్యుడు తులసిరెడ్డి ఎద్దేవా చేశారు.
ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాల మీద క్షేత్రస్థాయిలో పోవడం జరుగుతుంది. తర్వాత విభజన చట్టంలోని అనేక అంశాలు ఇప్పటికి కూడా ప్రత్యేక హోదా అది వచ్చేసి ముగిసిన అధ్యాయం అని చెప్పేసి బీజేపీ చెప్తా ఉంది. వీళ్ళు వచ్చేసి అటు వైకాపా కానీ వాళ్ళు సాధించలేకపోయారు, టీడీపీ సాధించలేకపోయారు గత 5 సంవత్సరాలుగా ముందు. ఇప్పుడు వచ్చి దాని గురించి పెద్దగా మాట్లాడడం లేదు కాబట్టి అది ఇష్యూ అట్నే ఉంది. అది తర్వాత విభజించడం అనేక అంశాలు, కడప జిల్లాలో steel plant, Dugarajapatnam ఓడరేవు, Visakha metro, Vijayawada metro, Visakha railway zone, Visakha Chennai industrial corridor, Kakinada petrochemical complex, ఇవన్నీ ఇష్యూస్ అన్నీ అట్నే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా మాకు అవకాశం ఏంటి? ఆల్రెడీ మీరు బీజేపీకి 3 సార్లు అవకాశం ఇచ్చారు, టీడీపీకి 2 సార్లు అవకాశం ఇచ్చారు, వైకాపాకు ఒకసారి అవకాశం ఇచ్చారు. వాళ్ళు ఫెయిల్ అయిపోయినారు, ఇవి అమలు కాలేదు, సఫిషియెంట్ టైం ఇచ్చారు. మాకు ఈసారి అవకాశం ఇవ్వండి, మేము చేస్తామని చెప్పేసి మేము ఈ 5 సంవత్సరాల పాటు 2029కి ఇవి కంటిన్యూస్గా విభజన చట్టంలోని అంశాలు, ప్రత్యేక హోదా ప్లస్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల మీదనే క్షేత్రస్థాయికి పోతాం.
బంగ్లాదేశ్ హిందువులపై దాడులు.
కేంద్ర ప్రభుత్వము ఆ ప్రభుత్వంతో మాట్లాడుతూ అంతర్జాతీయ సమాజాన్ని ప్రభావితం చేస్తూ అక్కడ శాంతి భద్రతలు ప్రధానమైనటువంటి అంశంగా రెచ్చగొట్టి ఇక్కడ మరీ అక్కడ వచ్చి నష్టం వల్ల జరుగుతుంది కాబట్టి చాలా సున్నితంగా డీల్ చేయాల్సిన అవసరం ఉంది.
బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందా.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. Internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back. రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు అమరావతి, పోలవరం చుట్టూరా తిరిగి కాలం గడిపేసి పోవడం జరిగింది. మళ్లీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు ఆ రెండు పాఠాలు పాడడం మొదలుపెట్టాడని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ ఎద్దేవా చేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వెలుగొండలో త్రవ్విన మట్టి కొల్లాం వాగుకు అడ్డం వేయకుండా ఉండి ఉంటే ఈ వరదలకు వెలుగొండకు నీళ్లు వచ్చి ఉండేవన్నారు. చంద్రబాబు అమరావతి, పోలవరం అనే రెండు పాటలను వదిలి వెలుగొండ పాట కూడా పాడాలని, ముందు కొల్లంవాగులోని మట్టిని తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవెండ శ్రీనివాస్, కృష్ణాగౌడ్, చెన్నయ్య, రామయ్య పాల్గొన్నారు.
గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రాజెక్టును ప్రారంభిస్తానని చెప్పి 2018, 19 నుంచి 20 అన్నాడు, 21 అన్నారు, 22 అన్నారు, 23 అన్నారు. 23లో నేను అసలు వెలుగొండ ప్రాజెక్టును ప్రారంభించి నేను ఓట్లు అడగడానికి వస్తానని ప్రకటించాడు. అయితే ఏం చేశాడు? నీళ్లు లేవు, పాడు లేవు, లోపల టన్నలు పూర్తి కాలేదు, ఏదో రెండో టన్నలు పూర్తయిందనే నెపంతో జాతికి అంకితం చేస్తున్నానని ప్రకటన చేసి ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. సరే, ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాది బాధ్యత, నేను పూర్తి చేస్తానని చెప్తున్నాడు. అయితే ఈ చంద్రబాబు నాయుడు గారు గడిచిన ఈ 50 రోజుల కాలంలో ఏ ప్రాజెక్ట్ని ఎక్కడ ఎవరిని పట్టించుకోకపోగా ఆయన రెండే రెండు గతంలో 2014 నుంచి 19 వరకు ఏ పాట అయితే పాడుతున్నాడో తిరిగి మళ్ళీ అదే పాట మీద ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన రెండే రెండు పాటలు, ఒకటి రాజధాని, రెండు పోలవరం అంటున్నాడు. రాజధాని పోలవరం దగ్గరే గత 5 సంవత్సరాలు 2014 నుంచి 19 వరకు ఆయన గడిపేశాడు. మళ్ళీ తిరిగి అదే పరిస్థితి పునరావృతం అయితే ప్రకాశం జిల్లాకి తీవ్రమైన నష్టం జరుగుతుంది, ఈ జిల్లా అభివృద్ధికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజలు ఆశలు కోరికల మీద వస్తుంది వెలుగొండ ప్రాజెక్టు, మనకి తాగునీరు సాగునీరు, మన బాధల్ని కడతీర్చడానికి, మన బాధల నుంచి బయట వేయడానికి వస్తున్నది వెలుగొండ ప్రాజెక్టు రాబోతుందని ఆశలతోటి ఎదురు చూస్తున్న ప్రజల కోరికల మీద నీళ్లు చల్లే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. చాలా తక్కువ ఖర్చుతోటి ఈరోజు పునరావాసం కల్పించి రిహాబిలిటేషన్ ఇచ్చి అక్కడ ఉండే 11 గ్రామాల ప్రజల్ని బయటకు తీసుకురావడం ద్వారా 2 టన్నళ్ళు పూర్తి అయిపోయినాయి. ఒకటో టన్నల్ రిపేర్ ఉంటే చేయండి, పొలం వాకి అడ్డం వేసిన మట్టి తీయించండి. ఈ రోజుకే మట్టి లేకపోతే ఇప్పటికే ఈ వరదకే, శ్రీశైలంలో వచ్చిన ఈ వరదకే ప్రకాశం జిల్లాకు నీళ్లు వచ్చిండే.
ప్రకాశం జిల్లా దొనకొండలోని మండల అభివృద్ధి కార్యాలయంలో ఎంపీడీఓ వసంతరావు నాయక్ అధ్యక్షతన పంచాయతీ సెక్రటరీలు మరియు సర్పంచులకు రీఫ్రెషర్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ మాట్లాడుతూ ఎంపీటీసీల నుండి పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు మండల అభివృద్ధికి కృషి చేయాలన్నారు. పరిపాలనా బడ్జెట్, పారిశుద్ధ్యం, డంపింగ్ యార్డ్స్ ఎలా నిర్మించాలి, పనులు ఎలా చేయాలి, పంచాయతీల అభివృద్ధి తదితర విషయాలపై అవగాహన కల్పిస్తూ 3 రోజుల పాటు రీఫ్రెషర్ శిక్షణ నిర్వహించినట్లుగా తెలిపారు. డంపింగ్ యార్డ్లో వర్మి ఎలా తయారు చేయాలి, తడి పొడి వేరు చెత్త కంపోస్ట్ తయారు చేయడంపై అవగాహన కల్పించాలంటూ గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలని, చేతి పంపుల కాలువల వద్ద మురుగునీరు నిల్వ లేకుండా చేస్తూ బ్లీచింగ్ పౌడర్ వేయాలంటూ పలు సూచనలు, సలహాలు ఎంపీడీఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, panchayat secretary EORD YV Prasad, Donakonda PS David పాల్గొన్నారు.
మనము దొనకొండ మండలంలో గౌరవ సర్పంచ్లకు మరియు పంచాయతీ సెక్రటరీలకి రిఫ్రెషన్ ట్రైనింగ్ ప్రోగ్రాము గౌరవ ఏపీ స్టేట్ నుంచి జిల్లా పరిషత్ వారి నుంచి మనకు ఆదేశాలు రావడంతో మనం దొనకొండ మండలంలో 3 రోజులు ట్రైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 రోజుల ట్రైనింగ్ 8 ఆగస్టు 2024 నుంచి 10 ఆగస్టు 2024 ఈ 3 రోజుల ట్రైనింగ్ కార్యక్రమం మన మండలంలో జరపడం జరిగిందండి. ఇందులో భాగంగా ఈ 3 రోజుల ట్రైనింగ్ కార్యక్రమం కూడాను విజయవంతంగా చేయటం జరిగింది. మొదటి రోజు మనము కార్యక్రమం పంచాయతీల యొక్క విధులు, బాధ్యతలు, సర్పంచుల యొక్క బాధ్యతలు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ యొక్క బాధ్యతలు, గౌరవ మన రాజ్యాంగం యొక్క ఆదేశాల ప్రకారము, చట్టం ప్రకారము వాటి యొక్క విధుల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా పారిశుద్ధ్యం మీద కూడా ఘన వ్యర్థ పదార్థాలను ఏ విధంగా మనము మేనేజ్ చేయాలనే విషయం గురించి మొదటి రోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత రెండో రోజు కార్యక్రమంలో పారిశుద్ధ్య నిర్వహణ గురించే పూర్తిగా వివరంగా చెప్తూ ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా SWPC sheds అంటే ఈ వ్యర్థాలను తీసుకెళ్ళి ఊరు బయట ఒక షెడ్, మనం షెడ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ షెడ్లో వాటిని ఏ విధంగా సాగ్రిగేట్ చేస్తారు, విడి తడి చెత్త పొడి చెత్త విడివిడి చేయటము, ఆ తడి చెత్తను ఏ విధంగా వర్మీ కంపోస్ట్లో వాడతాము, పొడి చెత్తను కూడాను దాంట్లో మనము వచ్చినటువంటి బాటిల్స్ కానీ ఈ సీసాలు కానీ వాటిని కూడా మనం డిగ్రేడ్ చేసి పర్యావరణ హాని కలగకుండా వాటిని మనము బయట షాప్ వాటికి అమ్మటం జరుగుతుందండి. ఆ విధంగా మనము ఈ వ్యర్థాలను గ్రామాల్లో పేరుకోకుండా శుభ్రం చేయటం, గ్రామం పంచాయతీలో ఉన్నటువంటి వీధులు కూడా శుభ్రం చేయటం, అదేవిధంగా వాటి ద్వారా సంపద సృష్టించే కార్యక్రమం గురించి వివరించడం జరిగింది. ఫీల్డ్ విజిట్ కూడా చేయడం జరిగిందండి. అదేవిధంగా మూడో రోజు ట్రైనింగ్లో భాగంగా వీధి దీపాలు ఏర్పాటు గురించి, ఎల్ఈడి బల్బులు ఏర్పాటు చేయడం గురించి, అదేవిధంగా మరలా పారిశుద్ధ్యం గురించి, ఘన వ్యర్థ పదార్థాలను ఏ విధంగా మనము వాటిని గ్రామ పంచాయతీలో వీధిలో లేకుండా శుభ్రపరిచి SWPCలో ఏ విధంగా వాటిని మనము సాగ్రిగేట్ చేస్తామనే అంశం మీద క్షుణ్ణంగా క్లుప్తంగా అందరూ పంచాయతీ సెక్రటరీలు, సర్పంచ్లకు ఈ 3 రోజుల శిక్షణా కార్యక్రమం వివరించడం జరిగిందండి.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసేందుకు పాల్పడడం దారుణమైన విషయమని, ఈ చర్యకు పాల్పడ్డ వారిని చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు కలవకుంట దేవప్రసాద్ ఆధ్వర్యంలో పలు దళిత సంఘాల ప్రతినిధులు, స్థానిక వైసీపీ నాయకులు దర్శి మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి Darsi MLA doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma హాజరై అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి జోహార్లు అర్పిస్తూ అందరూ నల్ల బ్యాడ్జీలు పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దేవప్రసాద్, ప్రేమ్ కుమార్, దేవా సహాయం ప్రసంగించిన అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడడం జరిగింది.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చలేదని, ప్రధానంగా సూపర్ 6 పథకాలను అమలు చేయకపోవడం దారుణమని, సూపర్ 6 పథకాలలో ఒక్క పింఛన్ల పంపిణీ మాత్రమే చేశారని, మిగతా 5 పథకాలు నోచుకోలేదని జిల్లా కాంగ్రెస్ నాయకులు షేక్ సైదా ధ్వజమెత్తారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మీడియా కమిటీ చైర్మన్ తులసిరెడ్డి గారు దర్శిలో ఒక వివాహ మహోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి వెళ్తూ మార్గ మధ్యంలో మా యొక్క ఆహ్వానం మేరకు మరి ఈరోజు వచ్చి ఇక్కడికి వచ్చినందుకు మేము సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి తులసిరెడ్డి గారి గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో కొనసాగుతూ మరి రాజశేఖర రెడ్డి గారికి ధీటుగా పులివెందుల కడప రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ముద్రని, స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి తులసిరెడ్డి గారు. అనేక ప్రజా సమస్యల మీద నిరంతరం కాంగ్రెస్ పార్టీ గొంతుకగా మరి మీడియాలో మరి ఆయన వాణిని వినిపిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అలాంటి మహానేత మన పొదిలిపట్నానికి వచ్చినందుకు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల చట్టరీత్యా ఎంత నేరమో వాహనాలకు పత్రాలు లేకుండా నడపడం కూడా అంతే నేరమని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదనరావు వాహనదారులకు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని ఎడమకల్లు క్రాస్ రోడ్డు వద్ద సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. Sub inspector Madhusudan Rao, ASI Pavan Kumar, police సిబ్బంది పాల్గొని ద్విచక్ర వాహనాలను, ఆటోలను, లారీలను ఆపి వాహనాలకు సంబంధించిన పత్రాలను పరిశీలించారు. డ్రైవింగ్ లైసెన్స్ పరిశీలించారు. అంతేకాక సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదనరావు ఆటో వారికి డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు, ఆటో వారు, ఇతర వాహనదారులు రోడ్డు ప్రమాదాలు జరగకుండా క్షేమంగా ఇంటికి వెళ్లేందుకు రోడ్డు నిబంధనలు పాటించాలని, మద్యం సేవించి వాహనం నడపడం, వాహనాలకు అనుమతి పత్రాలు లేకుండా నడపడం, విపరీతమైన వేగంగా వెళ్లడం లాంటి కార్యక్రమాలు చేస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని వారికి హెచ్చరించారు. వాహనదారులందరూ కూడా లైసెన్స్, అనుమతి పత్రాలు పొంది ఉండాలని, లేకపోతే అపరాధ రుసుముతో పాటు కేసు నమోదు చేస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ నాగేశ్వరరావు, రవి, కొండలు, నారాయణ, హోంగార్డ్ నరసింహ పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని విశ్వనాథాపురం కాలేజీ రోడ్లోని ఒక కిరాణా షాపులో అర్ధరాత్రి భారీ చోరీ జరిగింది. దుకాణంలో 1,30,000 రూపాయల నగదు, బంగారు నగలు, మొత్తం దాదాపు 5 లక్షల రూపాయల విలువైన సొత్తును దొంగలు అపహరించినట్లుగా బాధితుడు కె లక్ష్మీనారాయణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శుక్రవారం రాత్రి యథావిధిగా షాపు మూసివేసి ఇంటికి వెళ్లి శనివారం ఉదయం షాపు తెరవగా షాపులో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. షాపులో నగదు, విలువైన వస్తువులు పోయినట్లుగా గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని క్లూస్ టీమ్స్ ద్వారా అది ఆధారాలు సేకరించారు.
రాత్రి 10 గంటలప్పుడు కొట్టు షాపు వాకిలి వేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఉదయం వచ్చేసి గుడికి వచ్చి వాకిలి తీశాను. వాకిలి తీయంగానే కౌంటర్లో బుక్స్ మొత్తం కౌంటర్ మొత్తం లాగేసి బయట పడేసి బుక్స్ అని పడేశారు. దాంట్లో వచ్చేసి నిన్న ఒక 2 పెళ్లి పట్టీలు, కొద్దిగా వేరే వాళ్ళు అమౌంట్ ఇవ్వాల్సి ఉంటే 1,30,000 అమౌంట్ ఆడ పెట్టాను. ఆ 1,30,000 నిన్న ఉదయం వచ్చేసి మా మిస్సెస్ చైన్ ఒకటి ఇచ్చింది 3.5 సవర. ఆ చైన్ కట్ అయిపోతే అది చేపించుకురమ్మన్నారు. పోదాం సరే పోదాం అనుకున్న పెళ్లి పట్టి వచ్చింటే ఆ పట్టి దాంట్లో కౌంటర్లో పెట్టాను. నేను పోను కుదరలేదు. ఈరోజు చేపించుకొని వద్దాం అనుకున్నా. ఈరోజు ఉదయం వచ్చే వరకు డబ్బులు, క్యాష్, బంగారం అన్నీ మొత్తం దొంగలు పడి లాగేసిపోయారు.
ఆ బంగారం ఎంత ఉంటుందండి?
$3 అది చైన్ 3 సవర్లు, డాలర్ అర సవర, 3.5 సవర, క్యాష్ 1.30.
క్యాష్ ఎంత పోయింది?
నిన్న పెళ్లి పట్టీలు కట్టా.
బంగారం విలువ ఎంత ఉంటుందండి?
బంగారం విలువ బంగారం వచ్చేసి ఉంటుంది 2.5 లక్షల దాకా ఉంటుంది.
బంగారం విలువ ఎంత ఉంటుంది మామూలుగా? కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు? ఉదయం.
ఉదయం పోయి ఎస్ఐ గారితో మాట్లాడి కంప్లైంట్ ఇచ్చాము. 8:30కు క్లూ టీంని పిలిపిస్తామన్నారు. సార్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తున్నారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను భారతీయ జనతా పార్టీ నాయకులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అందుతున్న వైద్య, విద్య, ఆహార ఉత్పత్తుల కల్పన వారికి ప్రభుత్వం అందిస్తున్న వస్తువులు అక్కడ ఉన్న హాస్టల్ వార్డెన్, ప్రిన్సిపల్ ను బీజేపీ నేతలు అడిగి తెలుసుకోవడం జరిగింది. పిల్లలు ఏమైనా వస్తువులు లేమి ఉంటే తెలియచేయాలని అడగగా సంపూర్ణంగా అందుతున్నాయని విద్యార్థులు తెలియచేయడం జరిగింది. బాగా చదువుకుని ఉన్నత ఉద్యోగాలు, సమాజాభివృద్ధికి వారి కుటుంబ ఆర్థిక తోడ్పాటుకు ప్రతి ఒక్క విద్యార్థి పోటీతత్వంతో చదవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు భావనాసి వెంకట రామాంజనేయులు, గిద్దలూరు పట్టణ అధ్యక్షులు ఉదయశంకర్, జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టెమల్ల పుల్లయ్య, గిద్దలూరు పట్టణ ఉపాధ్యక్షులు ఎంవి రమణ తదితరులు పాల్గొనడం జరిగింది. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కేంద్రమైన కురిచేడుకు స్థానిక బస్టాప్ సెంటర్లో వ్యక్తిగత మరుగుదొడ్లు లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్వాతంత్ర్యం వచ్చి నేటికి ఎన్ని సంవత్సరాలైనా కురిచేడు మేజర్ పంచాయతీ మరియు మండల కేంద్రమైనప్పటికీ స్థానిక బస్టాప్ సెంటర్లో వ్యక్తిగత మరుగుదొడ్లు లేక ప్రయాణాలలో ఉన్న స్త్రీలు, పురుషులు నానా యాతనలకు గురవుతున్నారు. కురిచేడు మండలంలోని 15 పంచాయతీల ప్రజలు జిల్లా కేంద్రమైన ఒంగోలు నియోజకవర్గ కేంద్రమైన దర్శి, పొదిలి, అద్దంకి, వినుకొండ, గుంటూరు, విజయవాడ, నరసరావుపేట మొదలగు గ్రామాలకు వెళ్లాలంటే తప్పనిసరిగా కురిచేడు చేరుకోవాలి. కురిచేడు నుండి గ్రామాలకు వెళ్లాల్సి ఉంది. అయితే మండల కేంద్రమైన కురిచేడులో మలమూత్ర విసర్జనకు ప్రయాణికులకు కనీస సౌకర్యాలు లేక, దరిదాపుల్లో ఎక్కడైనా సరైన మార్గాలు లేక ప్రతిదినము ఎంతో మంది తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీని విషయమై గతంలో పలుమార్లు స్థానిక ప్రజలు అధికారులకు, నాయకులకు విన్నవించినా ప్రయోజనం లేదు. కనీసం నూతన పాలకులైన ప్రయాణికుల అవసరతను గుర్తించి స్థానిక బస్టాప్ సెంటర్లో వ్యక్తిగత మరుగుదొడ్ల సౌకర్యం కల్పిస్తే మండలంలోని 15 పంచాయతీల ప్రజలకు, స్థానిక వ్యాపారులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని పలువురు స్థానికులు కోరుతున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.